గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశైలందరికీ కూడా నమస్కారం. పదకొండో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి పదిహేడో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మేషరాశి వారికి ఈ వారం అంతా కూడా చేసే పని యందు శ్రద్ధ బాగా పెరుగుతుంది. ప్రతి పని బాగా కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. డబ్బు నిలబడుతుంది. ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. ప్రేమించిన వ్యక్తులతో కలయికలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగ ఆప్యాయతలు బాగా పెరుగుతాయి. కుటుంబ సమస్యలు బ్రహ్మాండంగా పరిష్కరించుకోగలుగుతారు. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. పెట్టుబడులు పెట్టగలుగుతారు. విందు వినోద సౌఖ్యం కనపడుతోంది. ముఖ్యంగా సంతానం వల్ల లబ్ధి కనపడుతోంది. అలాగే పిల్లలకు సంబంధించి పెళ్ళిళ్ళు అవ్వడం కానీ, లేదా వాళ్ళకి సంబంధించినటువంటి కెరీర్ గ్రోత్ రావడం కానీ, శుభవార్త వినడం కానీ జరిగే అవకాశాలు, వివాహాది శుభకార్యాలు అందరికి వెళ్ళే అవకాశాలు, సంతాన సాఫల్యతలు కనపడుతున్నాయి. కాబట్టి చాలా అనుకూలమైన పరిస్థితి కనపడుతోంది. వ్యాపారస్తులు మాత్రం ఆచితూచి వ్యవహరించండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఎవరిని నమ్మకండి. అప్పులు అరువులు మాత్రం ఇవ్వకండి. విదేశాలు వెళ్ళాలనుకున్న వారు వాయిదా వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. విదేశాల్లో ఉండేవారు ఉద్యోగపరంగా ఇబ్బందులు తగ్గుతాయి, కొంచెం టెన్షన్లు తగ్గుతాయి, గ్రోత్ కనపడుతుంది. అలాగే ఉద్యోగపరంగా భయాలు తగ్గుతాయని చెప్పొచ్చు. అలాగే ఈ వారం అంతా కూడా ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టడం, వ్యాయామం చేయడం, బయట ఆహారం మానేయడంతో పాటుగా భగవతారాధన చేసుకుంటూ మీరు అనుకున్న పనుల యందు ఎక్కువ శ్రద్ధ పెట్టేట్లయితే ఇంకా మీకు దిగ్విజయంగా ఉంటుంది. అయితే ఏదైనా సరే ఒకసారి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో చూపించుకుని వాడికి ఏదైనా పరిహారాలు చేసుకుని అదరికి వెళ్ళినా కూడా మీకు ఈ వారం అంతా కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి ఈ వారం చాలా ఒడిదుడుకులు కనపడుతున్నాయి. కాబట్టి మీరు చేసే పని యందు శ్రద్ధ పెట్టాలి. ఎవరిని నమ్మడానికి వీల్లేదు. నమ్మక ద్రోహాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ముఖ్యంగా కుటుంబ కలహాలు, లేదా ఇరుగు పొరుగు వారితో సమస్యలు, లేదా డబ్బులు ఎందులోనైనా పెట్టి నష్టపోవడము, బెట్టింగులు స్కాముల ద్వారా ఇబ్బందులు, షేర్లలో డబ్బులు నష్టపోవడంతో పాటుగా వ్యాపారపరంగా కూడా అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతున్నాయి. ముఖ్యంగా ఈ ఎండ వాతావరణానికి బయట తిరగడం వల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు, అస్వస్థతలు కనపడుతున్నాయి. కాబట్టి బాగా ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే పిల్లలకి ఆటపాటలు ఎందు, వ్యవహారాలు ఎందు పడిపోవడాలు, దెబ్బలు తగలాలు కనపడుతున్నాయి. అలాగే బయట ఎక్కువగా తిరిగే వాళ్ళు కూడా వాహనాల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఈ వారం ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఖర్చులు అధికంగా కనపడుతున్నాయి, రుణబాధలు కనపడుతున్నాయి, కుటుంబ కలహాలు కనపడుతున్నాయి, భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య వివాదాలు కనపడుతున్నాయి. కాబట్టి ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు తతు జాగ్రత్తగా వ్యవహారం చేయవలసిందిగా తెలియజేస్తూ, విద్యార్థిని విద్యార్థులు కూడా చాలా ఎక్కువగా మీ యొక్క జీవన విధానం గురించి కానీ, లేకపోతే చదువు గురించి కానీ ఎక్కువ టెన్షన్ పడే అవకాశాలు కనపడుతున్నాయి. పోటీ పరీక్షలు కానీ, వ్యవహారాలు కానీ అంతంత మాత్రమైనటువంటి ర్యాంకులు, ఫలితాలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ వారం ముఖ్యంగా ఎవరిని నమ్మకండి. అలాగే కోర్టు వివాదాలు, ఆస్తి వివాదాలు అంటే వాయిదా వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. క్రయ విక్రయాలు జరిపేటప్పుడు ఆచితూచి వ్యవహరించవలసిందిగా ఈ రాశి వారికి తెలియజేస్తూ, ఏదేమైనా సరే కొంచెం జాతక దోషాల ప్రభావము, గోచార దోషాలు ఉన్నాయి కాబట్టి ఒకసారి మీ జాతకం ఎలా ఉందో చూపించుకుని ఏదైనా పరిహారాలు చేయించుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు.
మిథున రాశి వారికి ఈ వారం అంతా కూడా ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి. ముఖ్యంగా నరదిష్టి నరఘోష బాగా పెరిగిపోవడము, చేసే పని యందు శ్రద్ధ పెట్టలేకపోవడము, మెంటల్ టెన్షన్లు బాగా పెరిగిపోవడము, పని ఒత్తిడి బాగా పెరగడము, సమయాన్ని డబ్బులు చేతికి అందకపోవడము, రుణ బాధలు, మీరు ఏదైతే వస్తువులు కొనుక్కోవాలి అనుకుంటున్నారో ఆ వస్తువులు కొనుక్కోలేని పరిస్థితులు, వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ మార్చడానికి అనుకూలంగా లేకపోవడము, భూములు కానీ క్రయ విక్రయాలు కానీ లేదా ఇల్లు కానీ గృహాలు కానీ వాహనాలు కానీ కొనేటప్పుడు అమ్మేటప్పుడు ధన నష్టాలు కనపడుతున్నాయి. కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. వివాహాది శుభకార్యాలు ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. సంతానం కోసం ప్రయత్నం చేసినా సరే కొంచెం విఫలమయ్యే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే ఉద్యోగ భంగాలు, విదేశాల్లో ఉండే వారికి ఉద్యోగాలు పోవడాలతో పాటుగా కొంచెం విపరీతమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కనపడుతున్నాయి. రుణబాధలు, అనవసరమైన వస్తువులు కొనడం, దూర ప్రయాణాలు లేదా ప్రయాణాల్లో ఖర్చులు, కుటుంబం ఖర్చులు, సమస్యలు, లేదా ఇంట్లో వాళ్ళతో గొడవలు, బయట వాళ్ళతో గొడవలు, వ్యాపారాల చోట సరిగ్గా వ్యవస్థ లేకపోవడము, ఇలాంటి కారణాల చేత మానసిక అస్వస్థత, మెంటల్ టెన్షన్లు ఎక్కువైపోయే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. అలాగే వ్యాయామం ఖచ్చితంగా చేయండి, బయట ఫుడ్లు మానేయండి. అలాగే ఇంట్లో ఉండేటటువంటి దేవతాపరమైనటువంటి పూజలు చేసుకోవడానికి, ఆలయ దర్శనం చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేయండి. ఎవరితోటి వాదన పెట్టుకోకండి. ముఖ్యంగా ప్రేమించిన వాళ్ళతో వాదన పెట్టుకోకండి. గొడవల వల్ల దూరాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా ఒకసారి మీ జాతకం ఎలా ఉందో కూడా ఒకసారి చెక్ చేయించుకుని పరిహారాలు చేసుకుని ఎదురుకు వెళ్ళినట్లయితే మీకు ఈ వారం ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈ వారం అంతా కూడా విజయప్రదంగా కనపడుతోంది. చేసే పని యందు విజయము, మెంటల్ టెన్షన్లు తగ్గడము, పని ఒత్తిడి తగ్గడము, అలాగే చేసే పని బాగా కలిసి రావడము, సమయాన్ని డబ్బులు చేతికి అందడము, మొండి బకాయిలు వసూళ్లు, రుణాలు తీరడము, అలాగే కొత్త రుణాలు మంజూరు అవడము, కొత్తగా వ్యాపారాలు కానీ వ్యవహారాలు కానీ ఫ్యాక్టరీలు కానీ ఇండస్ట్రీలు కానీ పెడితే కనుక బాగా కలిసి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోండి. ముఖ్యంగా వివాహం కోసం ప్రయత్నం చేసినా లేదా సంతానం కోసం ప్రయత్నం చేసినా, విదేశాలు వెళ్ళడానికి ప్రయత్నం చేసినా, భూములు, యంత్ర పరికరాలు, వాహనాలు కొనడానికి ప్రయత్నం చేసినా అనుకూలతలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి చక్కగా కొనొచ్చు, పెట్టుబడులు పెట్టచ్చు, క్రయ విక్రయాలు జరపచ్చు. ఈ వారం ముఖ్యంగా విలువైన వస్తువులు కొనడం కానీ, ప్రేమించిన వాళ్ళతో తిరగడం కానీ, ఇష్టమైన వాళ్ళతో కాలక్షేపం చేయడం కానీ, లేదా కామపరమైన కోరికలు తీర్చుకోవడం కానీ, వ్యసనాల పట్ల ఆసక్తి పెరగడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. తత్వ జాగ్రత్తలు తీసుకోండి. ఈ వారం ప్రేమించిన వాళ్ళతో సంతోషంగా కాలం గడుపుతారు. అలాగే సమయాన్ని డబ్బులు చేతికి అందుతాయి. లగ్జరీ లైఫ్ను అనుభవిస్తారు. ఎక్కువగా మానసిక ప్రశాంతత, మెంటల్ టెన్షన్లు తగ్గడము, పని యందు శ్రద్ధ, మీ పని యందు మీకు నమ్మకము, మీ మీద మీకు నమ్మకంతో పాటుగా కొత్త విషయాలు నేర్చుకోగలుగుతారు. అనుకున్న ప్రతి పని యందు విజయం పొందగలుగుతారు. అలాగే చిన్న చిన్న నరదిష్టి, నరఘోష, ఆకస్మికపరమైనటువంటి ఖర్చులు పెరిగిపోయే అవకాశాలు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయి తప్ప మిగతా అన్ని బాగున్నాయి. వీటి కోసం మీరు ఒకసారి మీ జాతకం ఎలా ఉందో చూపించుకుని దానికి ఏదైనా పరిహారాలు చేసుకున్నట్లయితే మీకు ఈ వారం అంతా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు.
సింహరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతోంది. ఇప్పటిదాకా ఉన్న సమస్యలు చాలా శాతం తగ్గుతాయి. కుటుంబ కలహాలు తగ్గుతాయి. ప్రేమించిన వాళ్ళతో అన్యోన్యత, విడిపోయిన భార్యాభర్తలు కలవడము, కొత్తగా ఎవరైనా ప్రపోజ్ చేస్తే అనుకూలించడము, నూతన వస్తు ప్రాప్తి, వాహన ప్రాప్తి, బంగారం కొనుగోలు చేయడానికి అవకాశాలు, విలువైన వస్తువులు వాహనాలు కొనుగోలు చేయడము, యంత్ర పరికరాల ద్వారా అనుకూలతలు, ఆన్లైన్ షాపింగ్లు చేసే అవకాశాలు, అలాగే అనేక రకాల ఇబ్బందుల నుంచి బెట్టింగ్లు, స్కామ్లు, రకరకాల వాటి నుంచి బయటపడడంతో పాటుగా వ్యసనాలు చాలా శాతం తగ్గించుకునే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అలాగే కొత్త విషయాల పట్ల ఆసక్తి, కొత్త విద్యల పట్ల ఆసక్తి, అలాగే సంపాదన పట్ల ఆసక్తి, అప్పులు తీర్చడానికి ప్రయత్నాలు, అలాగే సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల మొండి బకాయిలు వసూళ్లు, అలాగే సంపాదన పెరగడానికి అనేక రకాల మార్గాలు అన్వేషించడము, అలాగే కొత్త నిర్ణయాలు తీసుకోవడము, వ్యాపారాలు పెట్టడం కానీ, ఫ్యాక్టరీలు పెట్టడం కానీ, ఇండస్ట్రీలు పెట్టడం కానీ కలిసి రావడము, గవర్నమెంట్ పరమైనటువంటి పథకాలు, సబ్సిడీలు, లోన్లు పొందగలగడంతో పాటుగా పెద్ద పెద్ద ప్రమాదాలు తప్పించుకునే అవకాశాలు ఉన్నాయి. వాహన ప్రమాదాలు కానీ రకరకాలు కానీ వాటి నుంచి బయటపడతారు. ఆరోగ్యం పట్ల మాత్రం ఎక్కువ శ్రద్ధ పెట్టడానికి ప్రయత్నం చేయండి. బయట తిరిగేటప్పుడు జాగ్రత్త, బయట ఫుడ్లు తినేటప్పుడు జాగ్రత్త. నరదిష్టి, నరఘోష, నమ్మక ద్రోహాలు, మెంటల్ టెన్షన్లు మాత్రం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకున్నట్లయితే కనుక ఈ వారం మీకు బాగుంటుంది. ఏది ఏమైనా సరే ఒకసారి మీ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చెక్ చేయించుకుని దానికి ఏదైనా పరిహారాలు చేసుకున్నట్లయితే మీకు ఈ వారం ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలు. కన్యారాశి వారి ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ ఏది చేసినా సరే ఏదో రకమైనటువంటి తప్పిదము, పొరపాటు చేయడం కానీ, లేదా స్వయంకృత అపరాధాలు అంటే మీరు చేసేటటువంటి తప్పుల వల్ల మీరే బుక్ అయిపోవడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏది పడితే అది, ఎలా పడితే అలాగా చేసేయకండి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. గొడవల జోలికి వెళ్ళకండి. కోర్టు వివాదాలు కానీ, పోలీస్ కేసులు కానీ, రకరకాల వ్యవహారాలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కుటుంబపరమైనటువంటి కలహాలు కానీ, లేదా ఇంట్లో తగాదాలు కానీ వాటికి దూరంగా ఉండండి. ఎవరితోటి గొడవలు పెట్టుకోకండి. ముఖ్యంగా స్నేహితులతో కానీ ఇరుగు పొరుగు వారితో గొడవలు పెట్టుకోకండి. అన్నదమ్ములతోటి, అక్కడ చెల్లెలతో వివాదాలు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్య తగాదాలు, పొరపాట్లు కనపడుతున్నాయి. ప్రేమికుల మధ్య కూడా చిన్న చిన్న డిస్టర్బెన్స్లు కనపడుతున్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎక్కువగా కనపడుతుంది వారం ముఖ్యంగా. అలాగే ఎక్కువగా ప్రయాణాల విషయంలో, ఆహారం విషయంలో జాగ్రత్త తీసుకోండి. డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. వారం రుణాలు చేసేటప్పుడు జాగ్రత్త, అనవసరమైన రుణాలు చేయకండి, లేదంటే ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు పెట్టేటటువంటి వారు, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసేటటువంటి వారు పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. సొంతంగా ఏదైనా వ్యాపారం చేసుకున్నట్లయితే మీకు బాగా కలిసి వస్తుంది. ఈ వారం క్రయ విక్రయాలు జరిపేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం మంచిది. రిజిస్ట్రేషన్ వ్యవహారాలు కానీ, భూ భూ క్రయ విక్రయ వ్యవహారాలు కానీ స్వల్ప ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి అలాంటి విషయాలు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. విదేశాల ప్రయాణాలు చేసేవారు వాయిదా వేసుకోండి. విదేశాల్లో ఉండేటటువంటి ఉద్యోగిని ఉద్యోగస్తులు చాలా పకడ్బందీగా వ్యవహారం, అక్కడ ఉండేటటువంటి గ్రహస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి, పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ వారం ఉద్యోగ గండాలు, ఉద్యోగ భంగాలతో పాటు గొడవలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త. ఈ వారం గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా ఒడిదుడుకులు కనపడుతున్నాయి కాబట్టి ఉద్యోగ కార్యాలయాల్లో కొంచెం ఎక్కువగా నిబద్ధతగా పనిచేయడానికి ప్రయత్నం చేయండి. అన్ని రంగాల వారు కూడా ఆచితూచి వ్యవహరించవలసిన అవసరం కనపడుతుంది. ఒకసారి మీ జాతకం కూడా ఎలా ఉందో చెక్ చేసుకుని పరిహారాలు ఎలా ఉంటే చేసుకుని ఎదరికి వెళితే మీకు రాబోయేటటువంటి రోజులు బ్రహ్మాండంగా ఉంటాయి అని తెలియజేస్తూ తులారాశి వారి యొక్క ఫలితాలు.
తులారాశి వారికి ఈ వారం అంతా చాలా అనుకూలంగా కనపడుతుంది. అలాగే కొత్త కొత్త పెట్టుబడులు పెట్టగలుగుతారు, డబ్బు బాగా సంపాదించగలుగుతారు, రుణాలు తీర్చగలుగుతారు, సమయాన్ని డబ్బులు చేతికి అందుతాయి, కుటుంబంతో సంతోషంగా కాలం గడుపుతారు, ప్రేమించిన వాళ్ళతో ఎక్కువగా కాలం గడుపుతారు, మనసులో ఉండేటటువంటి కష్ట నష్టాలని ఇతరులతో పంచుకునే ప్రయత్నం చేస్తారు. వాహన సౌఖ్యము, విందు వినోద సౌఖ్యము, నూతన ఆభరణాల యోగ్యత, బంగారం కొనుగోలు చేయడము, బంగారం మీద భూముల మీద పెట్టుబడులు పెట్టగలగడము, నూతన వస్త్ర యోగ్యత, విదేశీయాన యోగ్యత, విదేశాల్లో వ్యాపారాలు చేసిన ఉద్యోగాలు చేసిన కలిసొచ్చే అవకాశాలు, విదేశాల్లో ఉండేవారికి అక్కడ ఉండే పరిస్థితులు అనుకూలించడము, సమయాన్ని డబ్బులు చేతికి అందరము, నూతన ఉద్యోగ అవకాశాలు, ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేసేవారికి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, స్థాన బదిలీలు పొందడంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసేవారు కూడా బ్రహ్మాండమైనటువంటి స్థాన మార్పులు కనపడుతున్నాయి, స్థాన బదిలీలు కనపడుతున్నాయి. కావలసిన చోటికి ప్రమోషన్ల మీద ఈ యొక్క స్థాన బదిలీలు అయితే కనపడుతున్నాయి కాబట్టి అనుకూలంగా కనపడుతుంది. ఈ వారం ముఖ్యంగా కొత్త నిర్ణయాలు తీసుకోవడం కానీ, కొత్త ప్రయత్నాలు చేయడం కానీ, కొత్త ప్రయాణాలు చేయడం కానీ, నూతన ప్రయా దూర ప్రయాణాలు చేయడం కానీ బాగా కలిసి వస్తుంది. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే మీ మీద మీకు నమ్మకము, పట్టుదల బాగా పెరుగుతాయి. చేసే పని యందు కృషి, శ్రద్ధ బాగా పెరుగుతుంది. అలాగే గతంలో చేసిన తప్పులు సరిదిద్దుకోగలిగే ప్రయత్నం చేస్తారు. వివాహాది శుభకార్యాలు అనుకూలతలు, అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి అనుకూలతలు, అలాగే గృహయోగము, అలాగే వస్తుప్రాప్తి, అలాగే ఆకస్మిక ధనప్రాప్తితో పాటుగా రుణాలు తీరే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ఈ వారం ముఖ్యంగా కొత్త విద్యల పట్ల ఆసక్తి, కొత్త చదువు పట్ల ఆసక్తితో పాటుగా మీ పని యందు మీకు నమ్మకం పెరుగుతుంది. ఇండస్ట్రియల్ ఫ్యాక్టరీలు పెట్టేవారు కలిసి వస్తుంది. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా కలిసి వస్తుంది. అలాగే అద్భుతమైనటువంటి రాణింపు కనపడుతుంది, బ్రహ్మాండమైనటువంటి మార్పు కనపడుతుంది మీలో. ఆరోగ్యం పట్ల మాత్రం ఎక్కువ శ్రద్ధ పెట్టండి. అలాగే ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాంటివి కానీ, లేకపోతే అనవసరమైనటువంటి తిండ్లు తినడం వల్ల గొంతు త్రోట్కి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ లాంటివి కానీ కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. అనవసరమైన వస్తువులు మాత్రం కొనకండి. దుబారా ఖర్చులు మాత్రం చేయకండి. వీటి వల్ల నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఎవరిని నమ్మకండి. నరదృష్టి కూడా బాగా పెరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనా కూడా ఒకసారి మీ జాతకం ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుని రాబోయేటటువంటి రోజులు ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక వాటికి పరిహారాలు చేసుకుని ఎదురుకు వెళ్ళినట్లయితే మీకు రాబోయే రోజులు అద్భుతంగా ఉంటాయి అని తెలియజేస్తూ ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఏదేమైనా కూడా ఈ వారం అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. ప్రశాంతంగా కాలం గడుపుతారు. ప్రకృతిని బాగా ఆస్వాదిస్తారు. తెలివితేటలు బాగా పెరుగుతాయి. అలాగే అనేక రకాల కొత్త నిర్ణయాలు తీసుకోగలుగుతారు. గతంలో చేసిన తప్పులు సరిదిద్దుకుంటారు. మిమ్మల్ని మీరు అప్డేట్ చేసుకోగలుగుతారు. వ్యాయామం పట్ల ఆసక్తి, ఆరోగ్యం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో సఖ్యత, ప్రేమించిన వాళ్ళతో అన్యోన్యత, శారీరక కోరికలు తీర్చుకోవడము, ఇష్టమైన వాహనాలు, వస్తువులు కొనుగోలు చేయడము, వివాహాది శుభకార్యాలు అనుకూలత, సంతాన ప్రయత్నాల అనుకూలతలతో పాటుగా నూతన గృహప్రాప్తి, వస్తుప్రాప్తి, వాహన ప్రాప్తి కనపడుతున్నాయి. చెడిపోయిన వస్తువులు రిపేర్ చేయించుకోవడంతో పాటుగా ఎవరినైతే దూరం చేసుకున్నారో మళ్ళీ తిరిగి దగ్గర చేసుకునే అవకాశాలు, నిరుద్యోగులకు శుభవార్త వినే అవకాశాలు, గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలతలు, విదేశీ ప్రయాణాల్లో అనుకూలతలు, విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో వాహన ప్రాప్తి, అలాగే అక్కడ గృహయో గృహయోగ్యతలు కనపడుతున్నాయని చెప్పచ్చు. అలాగే బంగారం కొనుగోలు చేయడం కానీ, బట్టలు కొనుగోలు చేయడం కానీ, ఆన్లైన్ షాపింగ్లు చేయడం కానీ, ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేయడం కానీ బాగా కలిసి వస్తుంది. అలాగే అద్భుతమైనటువంటి వాక్చాతుర్యము, ఇతరులను మీ మాట తీరుతో ఆకట్టుకోవడము, వ్యాపారంలో వృద్ధి సాధించడంతో పాటుగా నూతన అవకాశాలను చక్కగా చేజిక్కించుకునే అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవతాలయ దర్శనాలు చేసుకోగలుగుతారు. అలాగే అనేక రకాల సమస్యల నుంచి బయటపడే ప్రయత్నాలు, కోర్టు వివాదాలు అనుకూలతలు, అలాగే అనేక రకాల గొడవల పట్ల, సమస్యల పట్ల బ్రహ్మాండమైన మార్పులు కనపడుతున్నాయి. చిన్న చిన్న మానసిక క్లేశాలు, ఆందోళన, నిద్ర పట్టకపోవడం, అనవసరమైన ఆలోచనలు, విపరీతంగా భవిష్యత్తు గురించి ఆలోచించి టెన్షన్లు పడ్డాలు లాంటివి మాత్రం కొంచెం ఉన్నాయి. అలాంటి విషయాల్లో మాత్రం కొంచెం ఏకాగ్రత లేదా కొంచెం మెడిటేషన్ లాంటివి చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు బాగుంటుంది. ఏదేమైనా సరే ఒక్కసారి మీ జాతకం ఎలా ఉందో కూడా చూసుకుని ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకున్నట్లయితే కనుక రాబోయేటటువంటి రోజుల్లో దిగ్విజయంగా ఉండి మంచి భవిష్యత్తు ఉంటుంది మీకు అని తెలియజేస్తూ, ఇక ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు. ధనుసు రాశి వారికి ముఖ్యంగా ఈ వారం అంతా కూడా ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి. నమ్మక ద్రోహాలు, ధన నష్టము, మానసిక అశాంతి, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడాలు లేదా అనవసరమైన వ్యక్తులతో గొడవలు పెట్టుకోవడాలు, శారీరక కోరికల కోసం తప్పుడు వ్యక్తులతో కలవడాలు, వివాహేతర సంబంధాలు, ప్రేమ వ్యామోహాలు లాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే తెలిసి కూడా కొన్ని తప్పులు చేసే పరిస్థితులు, అలాగే కొన్ని రకాల వ్యక్తులతో వివాదాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య కొంచెం వివాదాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయడం మంచిది. అన్నదమ్ములతో అక్కచెల్లెలతో జాగ్రత్త. ఉద్యోగాలు చేసే చోట తోటి ఉద్యోగస్తులతో జాగ్రత్త. విదేశాల్లో ఉండే వారికి ఉద్యోగ గండాలు, ఉద్యోగ భయాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే అనవసరమైన గొడవలు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వస్తువులు, వాహనాలు, భూములు, గృహాలు కొనేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. క్రయ విక్రయాలు జరిపేటప్పుడు నష్టాలు ఎక్కువగా కనపడుతున్నాయి, జాగ్రత్త. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. వాహన ప్రమాదాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త. అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. దీర్ఘకాలిక రోగాలు ఉన్న వారికి శస్త్రచికిత్స అవకాశాలు అనేవి ప్రమాదాలు కనపడుతున్నాయి. కాబట్టి ఏదేమైనా కూడా ఈ వారం అంతా కూడా అన్ని రంగాల వ్యవహారాల్లోనూ కూడా ఎక్కువ జాగ్రత్త తీసుకుని దేవతాలయ దర్శనాలు చేసుకుని కొంచెం అవసరమైతే మీ జాతకం ఎలా ఉందో కూడా చూపించుకుని దానికి ఏదైనా పరిహారాలు చేసుకుని ఎదరకు వెళ్ళినట్లయితే మీకు ఆల్రెడీ ఈ యొక్క అష్ట అర్ధాష్టమ శని ప్రభావం కూడా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా జాతక పరిశీలన చేసుకుని ఎదరికి వెళ్ళినట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు. మకర రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతుంది. ఏ పని ప్రారంభం చేసినా సరే దిగ్విజయం అవుతుంది. అలాగే మెంటల్ టెన్షన్లు చాలా చాలా శాతం తగ్గుతాయి. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. పరీక్షా ఉత్తీర్ణతలు విద్యార్థులు కనపడుతున్నాయి. విదేశీ చదువుల కోసం కానీ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తే అనుకూలతలు ఉన్నాయి. నిరుద్యోగులకు శుభవార్త వినే అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు, నూతన వ్యాపారాల్లో పెట్టుబడులు అనుకూలించడాలు, వ్యాపారాలు చేసేవారికి ఆల్రెడీ పెట్టుబడులు పెట్టినటువంటి వారికి చక్కని లాభాలు రావడము, సమయాన్ని డబ్బులు చేతికి అందడము, మొండి బకాయిలు వసూలు, పెట్టుబడులు తగ్గ లాభాలు రావడంతో పాటుగా వ్యాపార మార్పులు అనుకూలిస్తాయి. వ్యాపారంలో కొత్త చేంజింగ్ కానీ అప్డేట్ కానీ అనుకూలిస్తుందని చెప్పొచ్చు. సాఫ్ట్వేర్ పరమైనటువంటి కంపెనీలు కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, లేదా కొన్ని రకాల ఉద్యోగస్తులందరూ కూడా స్థాన బదిలీలు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లేదా ఆదాయ మార్గాలు కనపడుతున్నాయని చెప్పొచ్చు. అలాగే కొత్త ఆలోచనలు, కొత్త నిర్ణయాలు, కొత్త పుస్తకాలు చదవడము, కొత్త ప్రాంతాలు తిరగడము, అలాగే మీ మీద మీకు నమ్మకం పెరగడము, అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో పాటుగా ఆత్మవిశ్వాసం పెరగడంతో పాటుగా గొప్ప స్థాయికి వెళ్ళడానికి అనేక రకాల మార్గాలు అన్వేషించుకుని ముందడుగు వేసే అవకాశాలు ఉన్నాయి. సమయాన్ని డబ్బులు చేతికి అందుతుంది. అలాగే ఇష్టమైన వాళ్ళతో కలుస్తారని చెప్పొచ్చు. కుటుంబ కలహాలు పరిష్కారం అవుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. వివాహాది శుభకార్యాలు అనుకూలతలున్నాయి. సంతాన ప్రాప్తి కనపడుతోంది. సంతానానికి సంబంధించినటువంటి గొడవలు చాలా శాతం పరిష్కారం అవుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత, కుటుంబంలో సమస్యల పరిష్కారము, సమయాన డబ్బులు చేతికి అందడము, బిందు వినోద సౌఖ్యము, భోగపరమైన వస్తువులు కొనుగోలు చేయడము, అలాగే ఆన్లైన్ షాపింగ్లు చేసే అవకాశాలు కూడా ఈ వారం ఎక్కువగా కనపడుతున్నాయి. ఏదేమైనా కూడా ఈ వారం ముఖ్యంగా కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. రుణాల విషయంలో జాగ్రత్త తీసుకోండి. అలాగే కొంచెం చేసే పని యందు శ్రద్ధ పెట్టండి. ఒకసారి మీ జాతకం కూడా ఎలా ఉందో చెక్ చేసుకుని తద్వారా ఎదరికి వెళ్ళినట్లయితే పరిహారాలు ఏమైనా చేసుకున్నట్లయితే కనుక మీకు రాబోయేటటువంటి రోజుల్లో దిగ్విజయంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇక కుంభరాశి వారికి సంబంధించిన ఫలితాలు. కుంభరాశి వారికి అయితే చాలా అనుకూలంగానే కనపడుతూ ఉన్నా కూడా మీ మీద మీకు నమ్మకం లేకపోవడము, చేసే పని యందు శ్రద్ధ లేకపోవడము, బద్ధకము, లేజినెస్ వల్ల మిమ్మల్ని మీరే పాడు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బద్ధకము, లేజినెస్ తగ్గించండి. అలాగే పని యందు శ్రద్ధ పెట్టండి. ధైర్యంగా స్టెప్ వేయండి. కంగారు పడకండి, భయపడకండి. ధైర్యంగా ముందడుగు వేస్తే మీకు విజయం కనపడుతుంది. ఏదేమైనా కూడా ఈ వారం అంతా కూడా ఒడిదుడుకులు, టెన్షన్లు, ఒత్తిళ్ళు, ఖర్చులు, అలాగే అనవసరమైనటువంటి ఆలోచనలు, మానసిక ప్రశాంతత లేకపోవడము, ఆందోళన, చికాకులు, నమ్మక ద్రోహాలు, అలాగే కావాల్సిన వారిని మోసం చేయడము, ఇంట్లో ప్రశాంతత లేకపోవడము, అనేక రకాల కొత్త వ్యక్తులతో పరిచయాల వల్ల సమస్యలు, లేదా శారీరక వ్యామోహాలు, కోరికలు, అలాగే కొంచెం వ్యసనాలు, బెట్టింగ్లు, స్కామ్లు, షేర్ మార్కెట్లో డబ్బులు నష్టపోవడాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకుని నష్టపోవడాలు లాంటివి కనపడుతున్నాయి. అలాంటి విషయాల్లో జాగ్రత్త. క్రయ విక్రయాలు జరిపేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ శ్రద్ధ పెట్టినట్లయితే మాత్రమే వ్యాపారపరంగా ఉద్యోగపరంగా అనుకూలతలు కనపడుతున్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చికాకులు, ప్రేమికుల మధ్య చిన్న చిన్న క్లేశాలు, బ్రేకప్స్ జరిగే అవకాశాలు, విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగపరంగా ఇబ్బందులు, మెంటల్ టెన్షన్లు, మానసిక ఒత్తిడి కనపడుతున్నాయి. విదేశాల్లో ఉండేవారు అతి జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం కనపడుతోంది. ప్రైవేట్ రంగంలో పనిచేసే వారందరూ కూడా టెన్షన్లు, ఒత్తిళ్ళు బాగా కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. ఆధ్యాత్మిక చింతన పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త, ఖర్చులు పెట్టేటప్పుడు జాగ్రత్త, అప్పులు అరువులు ఎవరికి ఇవ్వకండి. కొత్త రుణాలు తీసుకునేటప్పుడు కూడా ప్రైవేట్ వ్యవహార విషయాలు ఎక్కువగా అప్పులు తీసుకోవడానికి ప్రయత్నం చేయకండి. వాహనాలు మార్చడం కానీ కొత్త వస్తువులు కొనడం కానీ వారం పెద్దగా మీకు కలిసి రాదు. ఏదైనా ఖర్చుల విషయంలో జాగ్రత్త తీసుకున్నట్లయితే మాత్రమే బాగుంటుంది. ఏదైనా సరే ఒడిదుడుకులు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఏదైనా సరే ఒకసారి జాతకం కూడా మీది ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుని దానికి ఏదైనా పరిహారాలు ఉండి చేసుకుని ఎదురుకు వెళ్ళినట్లయితే మీకు రాబోయేటటువంటి రోజుల్లో ఇబ్బందులన్నీ బయటపడి ఫ్యూచర్ బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక మీనరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మీనరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతుంది. ఇప్పటిదాకా పడిన ఇబ్బందులు, సమస్యలు చాలా శాతం తగ్గుతాయి. ఒడిదుడుకులు, ఒత్తిడి నుంచి బయటపడగలుగుతారు. మెంటల్ టెన్షన్లు చాలా శాతం పరిష్కారం అవుతాయి. కొత్త వ్యవహారాలు, కొత్త వస్తువులు, కొత్త పరమైనటువంటి లావాదేవీలు, అలాగే కొత్త వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఏదైనా ఫ్యాక్టరీలు కానీ ఇండస్ట్రీలు కానీ పెట్టేటటువంటి వారందరికీ కూడా మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయని చెప్పచ్చు. మీ మీద మీకు నమ్మకము, విశ్వాసం పెరుగుతాయి. అలాగే ధైర్యంగా ముందడుగు వేయగలుగుతారు. అలాగే సంతాన ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, వివాహ ప్రాప్తి, గృహ గృహలబ్ధి కనపడుతున్నాయి. నూతనంగా గృహం కట్టాలనుకున్న కొనాలనుకున్న అనుకూలతలు, వాహనాలు కొనుగోలు చేయడానికి అనుకూలతలు కనపడుతున్నాయి. నిరుద్యోగులకు శుభవార్త వినే అవకాశం కనపడుతోంది. అలాగే ఎవరైతే ఇప్పటిదాకా విద్యార్థిని విద్యార్థులు టెన్షన్లతోటి ఒత్తిళ్లతోటి ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ కూడా కొంచెం నమ్మకం పెరుగుతుంది, చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. అలాగే చక్కని కాలేజీలో సీట్లు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయగలుగుతారు. అలాగే క్రీడల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది, ఆరోగ్యం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. మెంటల్ టెన్షన్లు ఒత్తిళ్లు తగ్గించుకుని ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తారని చెప్పొచ్చు. అలాగే ప్రేమించిన వాళ్ళతో కాలం గడుపుతారు, ఇష్టమైన వాళ్ళతో కలుస్తారు, శారీరక కోరికలు తీర్చుకుంటారు, భోగపరమైన వస్తువులు ఆన్లైన్ షాపింగ్లు చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ వారం ముఖ్యంగా అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా బొడుసు పట్టుకున్నట్లయితే విజయం మీ ప్రాప్తి అవుతుంది అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అయితే ఏదేమైనా సరే మీ జాతకంలో బలాలు ఉన్నాయో కూడా లేదా ఒకసారి చెక్ చేసుకుని ఎదురుకు వెళ్ళినట్లయితే అలాంటి అవకాశాలు మీరు చేజిక్కించుకుంటారు. అందులోనూ ఏలినాటి శని ఉంది కాబట్టి ఒకసారి మీ జాతకం ఎలా ఉందో చూసుకుని దానికి ఏదైనా బలాలు చేకూర్చుకుని పరిహారాలు చేసుకున్నట్లయితే మీకు రాబోయేటటువంటి రోజుల్లో ఉండేటటువంటి ఈ యొక్క ఏలినాటి శని దోషం కూడా పోయి బ్రహ్మాండంగా దిగ్విజయంగా ఫ్యూచర్ ఉంటుంది అని తెలియజేస్తూ, అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యారట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి సంబంధించినటువంటి జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మా పీఠంలో మీ చేతి కార్యక్రమాలు కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే వీటికి సంబంధించిన సందేహాలు ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలని మమ్మల్ని సంప్రదించండి. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి అలాగే మీలో మీ ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ వ్యాపారాల్లో కానీ ఇంట్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రాలు అని ఉంటాయి. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడం, భూతప్రేత పిశాచాది అనేక రకాల అనుమానాలు, లేకపోతే కనుక ఎవరన్నా కోర్టు సమస్యలు కానీ, లేదా శత్రువులు పెరిగిపోవడం కానీ, వివాదాలు పరిష్కారం అవ్వకపోవడం కానీ, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ యొక్క డేటా, మీ యొక్క గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వాళ్ళు మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అయితే ఇప్పటిదాకా మేము చెప్పిన ఫలితాలు మీకు దగ్గరగా వచ్చేలేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఇంకా ఎవరైనా సరే ఈ వీడియోని కనుక మీ ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి అని ప్రత్యేకంగా తెలియజేస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.